నమస్తే అందరికీ, నా పేరు ననావత్ రాజు నాయక్. congres ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ గురించి చేసిన రచ్చ అంతా ఇంత కాదు, తెలంగాణ ప్రజలు మొత్తం చూసిరు. ఫోన్ ట్యాపింగ్ గురించి ఇన్ని రోజులు kcr గారు ఫోన్ ట్యాపింగ్లు చేసిరు, ఈ బీజేపీ పార్టీ వాళ్ళు కానీ congres పార్టీ వాళ్ళు కానీ మా ఫోన్ ట్యాపింగ్లు చేసిరు, మా పిల్లల ఫోన్ ట్యాపింగ్లు చేసిరు, వాళ్ళ పిల్లల ఫోన్ ట్యాపింగ్లు చేసిరు అని చెప్పేసి బహిరంగంగా బయటికి వచ్చి మమ్మల్ని విచారణ చేయండి అని చెప్పేసి ఎట్లాంటి నోటీసులు లేకుండా బీజేపీ పార్టీ వాళ్ళు కానీ congres పార్టీ వాళ్ళు కానీ సిట్ని అడగడము సిగ్గుచేటు. ఈరోజు ఫోన్ ట్యాపింగ్ గురించి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఒక ది హిందూ పత్రిక అనేది క్లియర్గా దాంట్లో మెన్షన్ చేసి పత్రిక ప్రకటన ఇచ్చిరు. ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక బోగస్, ఎక్కడ ఫోన్ ట్యాపింగ్లు జరగలే, ఏ సెలబ్రిటీల ఫోన్ ట్యాపింగ్లు జరగలే. congres పార్టీ చేస్తున్న ఏదైతే ఆరోపణ ఉందో అది టోటల్గా అబద్ధం అని చెప్పేసి పత్రికా ముఖంగా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ పత్రికలలో కానీ వచ్చింది. ఈరోజు ఈ congres ప్రభుత్వం దాని గురించి సమాధానం చెప్పదు. ఇన్ని రోజులు ఎగిరెగిరి పడ్డారు కదా, ఇప్పుడు ఏమైంది? ఒకసారి ప్రెస్ మీట్ పెట్టేసి దాని మీద మీరు ఒకసారి స్పందించండి. ఈరోజు kcr గారిని మీరు రాజకీయంగా కానీ అసెంబ్లీలో కానీ డైరెక్ట్గా మీరు మాట్లాడి రాజకీయంగా ఆయనకి ఎదుర్కొనే సత్తా ఈ congres పార్టీ వాళ్ళకి లేక మీరు ఎదురుదాడి దిగి ఈ ఫోన్ ట్యాపింగ్లని, ఈ కార్ రేస్ అని ఇట్లాంటి పనికి మళ్ళీ పంచాయతీలు పెట్టి తెలంగాణ ప్రజలలో kcr యొక్క పేరును చెడగొట్టాలి, kcr kcr గారి మీద వ్యతిరేకత రావాలని మీరు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ మీకున్న చిన్నపాటి బ్రెయిన్ తెలంగాణ తెలంగాణ ప్రజలకు లేదు కదా. తెలంగాణ ప్రజలు మీకంటే వంద రెట్లు మంచిగా ఆలోచిస్తారు, మంచి ఏదో చెడేదో వాళ్ళకి తెలుసు. ఈరోజు మిమ్మల్ని చూసి నవ్వుకుంటూ ఉన్నారు. ఈరోజు మీ ఎల్లో మీడియాని మీరు వెనకాల పెట్టుకొని ఒక మీడియా ఛానల్ అని యూట్యూబ్ ఛానల్ అని మీరు రన్ చేసుకుంటూ ఒక అబద్ధాన్ని మీరు నిజమే అని చెప్పేసి తెలంగాణ ప్రజల మీద రుద్దాలని చెప్పేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారైతే ఏంది, revanthreddy గారు అయితే ఏంది, సీతక్క అయితే ఏంది, పొంగులేటి శ్రీనివాస్ గారు అయితే ఏంది, కొండా సురేఖ గారు అయితే ఏంది, పొన్నం ప్రభాకర్ ప్రభాకర్ గారు అయితే ఏంది, మహేష్ మహేష్ కుమార్ గౌడ్ గారు అయితే ఏంది, వీళ్ళు ఎట్లాంటి మాటలు మాట్లాడుతున్నారంటే తెలంగాణలో ఉన్న ఆడపిల్లల యొక్క మాన ప్రాణాలకు విలువలు లేకుండా మాట్లాడే మూర్ఖులు లెక్క తయారైపోయారు. ఆ మీడియా ఛానల్ అని ఏబిఎన్ ఛానల్ కానీ టీవీ ఫైవ్ టీవీ ఫైవ్ కానీ మహా న్యూస్ కానీ కొన్ని యూట్యూబ్ ఛానల్ అని అడ్డం పెట్టుకొని kcr గారి ఫోటోలు పెట్టి వాళ్ళ సెలబ్రిటీలు ఆడవాళ్ళ ఫోటోలు పెట్టి వీళ్ళని రమ్మన్నారు, రాకపోతే వీళ్ళ యొక్క లీకులను బయట పెడతామన్నారు, వాయిస్ రికార్డింగ్ వాయిస్ రికార్డింగ్లు బయట పెడతామన్నారు, కొంపలో కుంపటి వీళ్ళ యొక్క ఏదైతే రైటింగ్ టెక్నాలజీ వీళ్ళకి తెలివి రచయితల తెలివి ఉందో ఈ టీవీ ఛానల్ వాళ్ళంతా స్క్రీన్ మీద చూపించారు. మీకు సిగ్గుశరం ఉండాలి. ఈ మహా న్యూస్ కానీ ఏబిఎన్ ఛానల్ కానీ టీవీ ఫైవ్ వాళ్ళకి కానీ నేను ఒక మాట చెప్తున్నా, మీకు సిగ్గుశరం మానం మర్యాద ఉంటే మీరు చచ్చిపోండి. మీరు చచ్చిపోయి మీ టీవీ ఛానల్లోనే మీరు టెలికాస్ట్ చేసుకోండి, ఇరవై నాలుగు గంటలు లైవ్ పెట్టుకోండి. ఎందుకంటే మీరు దానికంటే ఎక్కువ పనికి రారు. మీరు ఈరోజు జర్నలిజం చేస్తలేరు, బ్రోకరిజం చేస్తూ ఉన్నారని క్లియర్గా ఇప్పుడు అర్థమైంది.
మీకు సిగ్గుందా? తెలంగాణ రాష్ట్రం ఈ లో congres ప్రభుత్వం వచ్చిన తర్వాత revanthreddy కానీ congres ప్రభుత్వం కానీ ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిర్రు. ఆ ఆరు గ్యారంటీలలో ఎన్ని హామీలు వీళ్ళు నెరవేర్చిరు, ఎన్ని హామీలు నెరవేర్చలేదు? రైతులకు సంపూర్ణ రైతు రుణమాఫీ కాలేదు, రైతు భరోసా మూడు పంటలకు రాలేదు, వికలాంగులకు పెన్షన్ పెంచి రాలేదు, ఆ ముసలాళ్లకు పెన్షన్ పెంచి రాలేదు, చదువుకున్న విద్యార్థులకు ఎలక్ట్రికల్ స్కూటర్ అన్నారు, ఆడవాళ్ళకు రెండు వేల ఐదు వందల రూపాయలు అన్నారు, రైతు బ దళిత బంధు అన్నారు. వీళ్ళు ఇచ్చిన హామీలన్నీ మూటగట్టి మూలకు పడేసిరు. మరి దీని మీద ఒక్కసారైనా ఈ టీవీ ఛానల్ వాళ్ళు మీకు సిగ్గుశరం మానం మర్యాద ఉంటే ఒక్కసారైనా ఒక్కసారైనా దీని మీద డిస్కషన్ పెట్టిరా మీరు? congres ప్రభుత్వము ఈ ఈ పథకాలు అమలు చేయలేదని ఒక్కసారైనా ఇచ్చిరా? ప్రజల గురించి మాట్లాడంటే బ్రోకరిజం గురించి మాట్లాడతారు, చిల్లర చిల్లర మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మీరు మీడియా ఛానళ్ళు, మీడియా హౌసెస్ పెట్టుకున్నారా, వ్యభిచార గృహాలు పెట్టుకున్నారా అని చెప్పేసి తెలంగాణ ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. మీ యొక్క ఈ కొన్ని సినిమాలు చూస్తే ఇంట్లో టీవీలు బంద్ చేసేవాళ్ళు. ఈరోజు టీవీ ఫైవ్, ఏబిఎన్, మహా న్యూస్ ఇట్లాంటి టీవీ ఛానళ్ళు, కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు ఇంట్లో పెడితే దయచేసి టీవీ ఛానల్ టీవీ బంద్ చేసేయండి, ఇట్లాంటి పనికి మాలిన చెత్త మేము వినలేము, మా ఇంట్లో పిల్లలు ఆడపిల్లలు ఖరాబ్ అయిపోతారు అంటున్నారు. అట్లాంటి పనికి మాలిన ఛానల్ లెక్కన ఈ ఛానల్ తయారైపోయినాయి. మీకు సిగ్గుందా? ఒక్కసారైనా అరవై రెండు మంది విద్యార్థులు పురుగుల అన్నం తిని చనిపోయారు, ఐదు వందల పది మంది రైతులు చనిపోయారు, పదిహేను మంది చేనేత కార్మికులు చనిపోయారు, ఇరవై మంది ఆటో కార్మికులు చనిపోయారు. ఒక్కసారైనా congres ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళకి అందాల్సిన సంక్షేమ పథకాలు అందాక వీళ్ళ కడుపు కొడితే వీళ్ళందరూ ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు, విద్యార్థులు వీళ్ళు పెట్టిన అన్నం పురుగుల అన్నం తిని చనిపోయిన వాళ్ళు. కాస్మెటిక్ ఛార్జెస్లు పెంచినాము, విద్యార్థుల యొక్క మెన్యూలో మేము క్వాలిటీ ఫుడ్ పెడుతున్నాం, ప్రోటీన్ ఫుడ్ పెడుతున్నాం అని చెప్పారు. మళ్ళీ ప్రోటీన్ ఫుడ్ ఏంది, ఆ మెన్యూ ఏంది, ఒక్కసారైనా టీవీ ఛానల్ మీద మాట్లాడిరా? అరవై రెండు మంది విద్యార్థులు చనిపోతే ఏ ఒక్క విద్యార్థుల తల్లిదండ్రులకు తల్లిదండ్రులను తీసుకొచ్చి మీ టీవీ ఛానళ్ళలో డిబేట్లు పెట్టిరా? ఒక రైతు చనిపోతే వాళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళ ఆవిడనో వాళ్ళ కొడుకులను తీసుకొచ్చి ఎందుకు చనిపోయిందని చెప్పేసి ఒక్కసారైనా మీ టీవీ ఛానళ్ళలో డిబేట్లు పెట్టిరా? ఎల్లో మీడియా ఛానళ్ళు, సిగ్గు శరం లేదు మీకు. మీరు ఇదే పనితనం కంటిన్యూగా చూపిస్తే మీ టీవీ స్క్రీన్లు కానీ, మానిటర్లు కానీ, మౌజ్లు కానీ, కీబోర్డులు కానీ, సోఫాలు కానీ ఇవన్నీ మీ నెత్తి మీద పెట్టుకొని తెలంగాణ బార్డర్ దాటేదాకా తంతారు తెలంగాణ ప్రజలు, మీరు ఇదే పద్ధతులు కొనసాగిస్తే. మరి ఇవన్నీ మీరు మాట్లాడుతున్నప్పుడు మరి brsparty వాళ్ళు గమ్ముగానే కూర్చుంటారా? brsparty కార్యకర్తలు ఊకనే కూర్చుంటారా? అంటే మీరు ఆడవాళ్ళ ఆడవాళ్ళ ఫోటోలు పెట్టి స్క్రీన్ల మీద చూపిస్తూ ఉంటే ఆడవాళ్ళు ఇంట్లో ఎంత ఇబ్బంది పడుతూ ఉంటారు, సమాజంలో ఎంత ఇబ్బంది పడతారు. మీరు అట్లాంటి న్యూస్లు టెలికాస్ట్లు చేసినప్పుడు కనీసం ఇంగింత జ్ఞానం లేదా మీకు? మీరు జర్నలిజం చేస్తున్నారా, ఇంకోటి ఏమైనా చేస్తున్నారా? congres ప్రభుత్వానికి ఎట్లయితే బుద్ధి లేదు, congres పార్టీ వాళ్ళకు బుద్ధి లేదు, మీ బుద్ధి ఎక్కడ పోయింది? ఈరోజు congres ప్రభుత్వం ఉంటుంది, రేపు ఇంకో ప్రభుత్వం వస్తుంది. కానీ మీరు మాత్రం కంటిన్యూగా జర్నలిజం చేసుకొని తెలంగాణ ప్రజలు కానీ ఈ దేశ ప్రజలకు నిజాన్ని నిక్కచ్చుగా చెప్పాల్సిన బాధ్యత ఈ టీవీ ఛానళ్ళ మీద ఉంది కదా. ఈరోజు ప్రభుత్వాలని మీరు గెలిచిన ప్రభుత్వాలని ముడ్డెనకాల పెట్టుకొని వాళ్ళ అండదండలతోటి మీరు రెచ్చిపోతే రేపు ఈ ప్రభుత్వం దిగిపోయిన తర్వాత మీ చెడ్డీలు ఊడుతాయి, అది గుర్తుపెట్టుకోండి.
మీరు చేసే మీరు చేసే పనితనమే, మీరు చేసే తప్పుడు ఆలోచనలు, తప్పుడు పనులే రేపు మీకు వ్యతిరేకతను తీసుకొని వస్తాయి. రేపు మీరు తెలంగాణ బార్డర్లు దాటాల్సి వస్తుంది, ఆంధ్రాకు పరిగెత్తాల్సి వస్తుంది. ఆ రోజు మీ పరిస్థితి ఏంది? ఎవరు వచ్చి కాపాడతారు కాపాడతారు? కాబట్టి జర్నలిజం అనేది ఒక వాల్యూ ఉండేది, ఆ వాల్యూని కాపాడండి. దయచేసి మీరు సక్రమంగా మీ టీవీ ఛానళ్ళను నడుపుకోండి. రాజకీయ పార్టీల అండదండలతో నడపకండి. రాజకీయ పార్టీలు మారుతూ ఉంటాయి.